మంచి చెడు, మంచి కోసం పోరాడేవాడికి చెడే ఎదురొస్తుంది. ఎలా అంటావా? మంచి చేసేవాడిని ఎప్పుడెప్పుడు తొక్కేసి నెగిటివ్ స్ప్రెడ్ చేద్దామా అని చూసే మనుషుల మధ్య మనం జాగ్రత్తగా బ్రతకాలి. ఎగ్జాంపుల్ ఒక చిన్న లాజిక్ చెప్తా విను. వ్యవసాయం గురించి సంబంధించి లాజిక్ లైఫ్ ఉపయోగపడుతుంది. పంట వేస్తాం, అది బొప్పాయి కానివ్వండి, మిరప కానివ్వండి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. కానీ మనం నాటిన మొక్కల కోసం ఎన్నో నీళ్లు కట్టడం, పెట్టుబడి, మందులని నానా విధిగా వాటి కోసం మనం మొక్కలు పెరగడానికి చాలా ఖర్చు పెడతాం, కూలోళ్ళకని పెట్టుబడి. కానీ మనం పెంచే మొక్కల కంటే కూడా పక్కన వచ్చే గడ్డి పీసులు ఎక్కువైతే, గడ్డి మొక్కలు చూడండి, మనం నీళ్ళు కట్టంగా కట్టంగా లాస్ట్కి గడ్డి ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అంటే మన లైఫ్లో మనము ఎంత మంచి చేసినా మనల్ని వెనక తొక్కేయాలని, మన గురించి నెగిటివ్ స్ప్రెడ్ చేయాలని నానాకు విధిగా తయారు వస్తుంటారనమాట జనాలు. కాబట్టి అన్నిటినీ డేర్గా, డేర్ అండ్ డాష్గా ఎదిరించి ముందుకెళ్ళాలి. That is life, పొలం లాగా అనమాట. అర్థమైందా? Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరికొన్ని వీడియోస్తో.